మనకు ఇప్పటికే కరెంటు బిల్లులు అనేటివి చాలా అంటే చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఇప్పుడు డైరెక్ట్గా ప్రధానమంత్రే మనకు సోలార్ కరెంటుని పరిచయం చేస్తున్నాడు. అది ఏమిటప్ప అంటే ఇక్కడ ముఖ్యంగా మనందరికీ ఎంతో బాగా తెలిసినటువంటి కంపెనీ, కొన్ని వందల సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి కంపెనీ టాటా కంపెనీ వారిది. చూడండి, ఇక్కడ కంపెనీ అనేది స్టాండర్డ్గా ఉంది. అంతేకాకుండా ప్రధానమంత్రి మరియు మన చంద్రబాబు నాయుడు కూడాను దీనికి ఆమోదం తెలిపారు. అసలు విషయం ఏమిటి అన్నది ఒక్కసారి మనం చూసుకుందాం. చూడండి, 2 కిలో వ్యాట్లది కనుక మనం పెట్టుకున్నాము అంటే నెలకు మనకు 290 యూనిట్ల వరకు ఉత్పత్తి జరుగుతుంది. అంటే మనకు దాదాపుగా 2000 రూపాయల కరెంటు బిల్లు అనేది సేవ్ అవుతుంది. అంటే చూడండి, ఇక్కడ మనకు బీసీ వాళ్ళకైతే గనక 80,000 రూపాయల సబ్సిడీ వస్తుంది. అదే ఓసీ వాళ్ళకైనా కూడా 60,000 రూపాయల సబ్సిడీ వస్తుంది. ఇంకా అదే విధంగా తీసుకుంటే 3 కిలో వ్యాట్స్ అయితే కనుక 450 యూనిట్ల ఉత్పత్తి జరుగుతుంది. 3000 రూపాయల కరెంటు బిల్లు కూడాను మనకు సేవ్ అవుతుంది. అంటే ఇక్కడ చూసుకోండి, బీసీ వాళ్ళకైతే కనుక 98,000 రూపాయల సబ్సిడీ వస్తుంది. ఓసీ వాళ్ళకు కూడా 78,000 సబ్సిడీ వస్తుంది. చూడండి, 5 కిలో వ్యాట్స్ అయితే సేమ్ 725 యూనిట్ల వరకు మనకు ఉత్పత్తి జరుగుతుంది. నెలకు 5,000 రూపాయల కరెంటు బిల్లు వచ్చే వాళ్ళకు కూడాను సేవ్ అవుతుంది ఇది. ఇక్కడ కూడా సేమే, ఓసీ వాళ్లకు 78,000, అదేవిధంగా బీసీ వాళ్ళకి 98,000 రూపాయల సబ్సిడీ వస్తుంది. చూడండి, మనం ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండాను దీన్ని తీసుకోవచ్చు. లేదా ఒక 10% కట్టుకుంటే చాలు. 90% ప్రభుత్వమే మనకు, అంటే బ్యాంకులు మనకు అప్పుగా కూడా ఇస్తాయి. నెల నెల మనం ఈఎంఐ కట్టుకోవచ్చు కంతుల వారీగా. చూడండి, ఉదాహరణకి 3 కిలో వ్యాట్ సోలార్ది మనం మొత్తం అంతా సెటప్ చేసుకోవాలి అంటే మన ఏరియాని బట్టి 2 లక్షల ఇంకా 2,25,000 వరకు మనకు ఖర్చు వస్తుంది. అంటే అందులో దాదాపు 90% అంటే దాదాపు 2 లక్షల వరకు కూడాను బ్యాంకు మనకు అప్పిస్తుంది. ఇంకా ఎలాగో మనకు 78,000 రూపాయల సబ్సిడీ వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఇంకా దాదాపుగా 1,20,000 ఇంకా 1,40,000 వరకు మాత్రమే ప్రీమియం అనేది చెల్లిస్తాం. చూడండి, వడ్డీ కూడాను చాలా తక్కువ. మన బ్యాంకులని బట్టి మనకు అర్ధ రూపాయి వడ్డీతో సహా వస్తుంది. చూడండి, 30 సంవత్సరాల వరకు గ్యారంటీ కూడాను ఉందన్నమాట మనకు. అంటే ఏమైనా మనకు ప్రాబ్లమ్స్ వస్తే కూడా వాళ్ళే మెయింటెనెన్స్ ఇస్తారు. ఇది చాలా వరకు మంచి సౌకర్యం. ఎవరైనా ఇందులో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. నెంబర్ మీకు అక్కడ స్క్రోల్ అవుతూనే ఉంది చూడండి.